దేవుని వాళ్ళారా, బాగున్నారా? మరొక వచనం ధ్యానించుకుందాం. మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యం విని దాన్ని అంగీకరించి ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించు వారని చెప్పాను. మార్కు నాలుగు ఇరవై. ఆత్మ సంబంధమైన విత్తనాలు మరియు నేల, భూ సంబంధమైన విత్తనాలు మరియు నేల ఉంటాయి. భూ సంబంధమైన విత్తనాలు ఏ విధంగా అనేక రకాల పంటలను పండిస్తాయో అలాగే ఆత్మీయమైన విత్తనాలు కూడా, అనగా దేవుని వాక్యం అనే విత్తనాలు త్రోవ పక్కన పడినవి, రాతి నేలను పడినవి మరియు ముండ్ల పొదల్లో విత్తబడిన ఎడల హృదయం అనే పొలలో పొలములో బహుగా ఫలిస్తాయి. ఈ విధంగా రాయబడి ఉన్నది. త్రోవ పక్క నుండి వారు ఎవరనగా వాక్యము వారిలో విత్తబడిన కానీ వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకుని పోవును. అటువలే రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యం విని సంతోషంగా అంగీకరించేవారు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వారు నిలుతురు. కానీ వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగుగానే వారు అభ్యంతరపడుదురు. మార్కు నాలుగు పదిహేను నుండి పదిహేడు వరకు. మన హృదయాలు రాతి నేల హృదయంలాగా లేక మాంస హృదయంలాగా ఉన్నాయో పరిశీలించుకుందాం. మాంస హృదయం అయితే ఫలిస్తుంది, రాతి నేల వంటి హృదయం అంటే ఫలించదు. అది మన ఆత్మీయ జీవితానికి ఎంత నష్టం తెస్తుంది. కనుక మీ అందరినీ ప్రభు దీవించి ఫలించడి జీవితము అనుగ్రహించునుగాక. ఆమెన్.